హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు చాలా ప్రత్యేకమైన విశేషమైన వారాలు. ఎందుకంటే ఈ సోమవారం నాడు ఎవరైతే శివుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వాళ్ళకి ఆ శివుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరమైన నారికేల దీపం పెట్టుకొని ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కార్తీక సోమవారంలో శివుడి ముందర నారికేల దీపం వెలిగించడం ద్వారా దారిద్ర్యం తొలగి కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని శివగామాలో చెప్పబడి ఉంది. అందువల్ల ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. ఒకవేళ ఉపవాసం మేము ఉండలేము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే దీపాన్ని వెలిగించుకోండి. ఈ నారికేల దీపం ఉపవాసం ఉండి చేస్తే ఇంకా చాలా విశేషం కలుగుతుంది. సరే, ముందుగా మనం ఒక పీట తీసుకోవాలి. ఆ పీటకి పసుపు పూసుకొని కుంకాలు బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక రాగి కానీ ఇత్తడి పళ్ళెం తీసుకోవాలి. ఆ పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు గంధంతో రాయాలి. ఇలా వేసిన తర్వాత గుప్పెడు బియ్యం అందులో వేయాలి. ఆ తరువాత టెంకాయ ఒకటి తీసుకొని రెండు సగభాగాలుగా చేసుకొని దాన్ని పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. కొబ్బరి చిప్పలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి అందులో ఒత్తులు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం ఉండేటట్లు చూసుకొని దీపాలు పెట్టుకోవాలి. ఒత్తులు అమర్చుకున్న తర్వాత ఆ శివుని ఫోటో ముందు పెట్టి శివుడి వైపు చూడాలన్నమాట. ఒత్తులు అలా పెట్టుకున్న తర్వాత దీపాలు అనేటివి మనము అగరబత్తులతో వెలిగించుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇంకో సగభాగం కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లో ఏ తీపి పదార్థం చేసి ఉంటాము కదా, ఆ కొబ్బరి చిప్పలో పెట్టి దాన్ని ప్రసాదంగా శివుడి ముందు పెట్టాలి. అలా జంట కొబ్బరి చిప్పలు పెట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పల చుట్టూ పూలు, అక్షింతలు, ధూపదీపాలు అన్నీ వేయాలి. అలా వేసిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా శివుడికి మీ కోరికని చెప్పుకోవాలి. స్వామి, మాకు ఇంట్లో ఇలా ఇబ్బంది ఉంది, మాకు ఇట్లాగా అన్ని కష్టాలు ఉన్నాయని చెప్పుకొని మనస్ఫూర్తిగా శివుని అయితే వేడుకోవాలి. ఈ వేడుకున్న తర్వాత మీరు కనుక ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే ఎంతో మేలు జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఇలా పఠించిన తర్వాత మీకు కనుక అందుబాటులో శంకు పుష్పాలు కనుక ఉన్నాయంటే శంకు పుష్పాలు పూలు కూడా స్వామికి సమర్పించండి. ఎందుకంటే శంకు పుష్పాలు అంటే స్వామికి చాలా ఇష్టము. వీలైనంత వరకు మారేడు దళాలతో పూజ చేయండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎంతో మంచి జరుగుతుంది. ఎందుకంటే 108 మారేడు దళాలతో ఓం నమ శివాయ అంటూ శివునికి కనుక పూజ చేశారు అంటే మీకు జన్మ జన్మ పుణ్యఫలం లభిస్తుంది. ఈ మంత్రాన్ని జపించి ఇలా గనక పూజ చేశారు అంటే ఆ శివుని అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాదు మీకు ఆ శివుడు ఎంతో మేలు చేస్తాడు. మీకుండే బాధలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో మీరు కనుక ఇలా చేశారు అంటే మీకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మనం ఎలాగో కార్తీక పౌర్ణమికి దీపాలు పెట్టుకుంటూ ఉంటాము. ఇలా కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఇలా గనక దీపాలు పెట్టారు అంటే వాళ్ళ ఇంట అన్ని శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉండే దుఃఖాలు కానీ ఏదైనా సరే బాధలు కానీ అన్నీ తొలగిపోతాయి. మాకు సంతోషం లేదు స్వామి అనుకుంటే మీకు సంతోషం కూడా కలుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ముందు ముందు చూసేదానికి నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీకు రావాలి కనుక నా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.